హాయ్ అండి, నేను మీ కుసుమాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో రుచికరమైనటువంటి టమాటా రసం చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక ఆల్ అన్ ఆప్షన్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ టమాటా రసం చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా మనకి జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ కొంచెం పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. ఎందుకంటే రుచి అనేది ఉండదు మనకి నోటికి. అలాంటప్పుడు ఇలాంటి టమాటా రసం చేసుకోండి. అంతేకాదు, నాన్ వెజ్ చేసుకున్నప్పుడు, మరి ఏమైనా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా ఇలా టమాటా రసం చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఈ రసం చేసుకుంటే అన్నం కూడా మనం ఎంత తింటాం కూడా తెలియదు అనమాట. అంత రుచిగా ఉంటుంది, అంత అన్నం కూడా తినేస్తాం అనమాట. ముఖ్యంగా టమాటా రసం ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ అనమాట. ఇందులో చక్కగా మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ముఖ్యంగా కొత్తిమీర అనేది వేస్తాం కాబట్టి రుచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక 3 టమాటాలు, కొంచెం చింతపండు వేసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ కూడా వేసేయండి. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఒక 2 నిమిషాల సేపు మనం మరిగించుకుందాము. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత చక్కగా వీటంతా కూడా మెత్తగా పిసికేద్దాం అనమాట. ఇలాగా చక్కగా నలుపుకున్న తర్వాత వడగట్టుకోండి. మనకి ఎంత చారు కావాలో అంత క్వాంటిటీ మనం రసం తీసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై గిన్నె పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. దాంట్లోకి ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకోండి. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. ఇప్పుడు దోరగా వేపుకోండి. దాంట్లోకి ఒక అర స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. చారు మరింత రుచిగా ఉంటుంది ఇలా వేసుకుంటే. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేపుకుందాం.
ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్నటువంటి ఈ చారుని వేసేద్దాం. దాంట్లోకి రుచికి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. దాంట్లోకి కొంచెం ధనియాల పొడి, మరికొద్దిగా మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వీటిని మరిగిద్దాము. దాంట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. అంతే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా ఈ టమాటా రసాన్ని. ఇలా చేసుకున్న ఈ టమాటా రసం మనకెంతో మేలు చేస్తుంది అనమాట. ఆరోగ్యానికి కూడా మంచిది. మధ్య మధ్యలో మనం రసాలు ఇలా చేసుకోవాలన్నమాట. టమాటా రసం అని, మిరియాల రసం అని ఇలా చేసుకుంటూ ఉంటే మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ముఖ్యంగా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఇలా రసం సైడ్ డిష్ చేసుకోండి, మనకెంతో మంచిది, మంచి డైజెషన్ అనమాట ఇలా రసం చేసుకుంటే. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ రెసిపీ? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.